ఇక్కడి దారాగంజ్ సమీపంలో ఉన్న ఆలోపి దేవాలయం శక్తిపీఠమని ఈ దేవాలయంలోని వారు అంటారు. ఇక్కడే శచీదేవి చేతివేలు పడిందని, ఇక్కడి దేవి అత్యంత శక్తివంతమైనదని, భక్తుల పాపాలను దుఃఖాలను హరింపజేసి వారి కోరికలను నెరవేరుస్తుందని విశ్వసిస్తారు. కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ అఖండ జ్యోతి వెలుగుతుంది. సిద్ధేశ్వరి గుప్తపీఠం అలహాబాద్లోని సివిల్ లైన్స్ బస్టాండ్కు ఎదురుగా ఈ దేవాలయం ఉంది. ఈ దేవిని దర్శించిన వారికి సర్వసుఖాలు, మోక్షం లభిస్తాయని అంటారు. ఈ దేవిని దర్శించటానికి, పూజించటానికి రాక్షసులు, దేవతలు, మునులు, ఋషులు, యతులు కూడా వస్తారని, వారు గుప్తంగా ఈ దేవతను ఆరాధిస్తారని అంటారు. ఇక అక్షయ వృక్షం గురించి తెలుసుకుందాం. ప్రయాగలో ప్రాచీన కాలం నుండి ఉన్న అక్షయ వృక్షం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ వృక్షం పాతాళపురిలో అంటే ప్రాచీన ప్రయాగ ఉన్నట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి.